హలో అండి, welcome back to our channel Colours of Life. రెగ్యులర్గా అయితే ఎక్కువ చీరలే, శారీసే చూపిస్తూ ఉంటాను. అది కూడా మంచి మంచి ఆఫర్స్లో మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఈరోజు కొంచెం కొత్తగా ట్రై చేద్దామండి. టాప్స్ కనబడుతున్నాయి కదా, కుర్తీస్ టాప్స్ అన్నమాట. సూపర్ టాప్స్ ఎక్కడ అనుకుంటున్నారా? మన సొసైటీ కంచి అపోజిట్ షాపే. కొత్తగా
సొసైటీ కంచి ఆపోజిట్ షాప్ లోనే ఉంది ఇది మీకు. ఎందుకంటే సొసైటీ కంచి ఎదురుగా ఉంది. బ్రదర్ ఏమో నేను చెప్పాను మదర్ భాయ్కి, భయ్ ఇట్నా అచ్చా అచ్చా ఆఫర్దే, మా అక్క చెల్లెలకి ఎందుకు ఇస్తలేరు, మా అక్క చెల్లెలకు కూడా ఇవ్వచ్చు అని కొద్దిగా నేను ఫోర్స్ చేశాను బ్రదర్కి, మళ్ళీ మేడంకి ఫోర్స్ చేశాను.
తెలియాలి.
ఎందుకంటే మీకు ఈ క్యారెట్ కే దేరే మదర్ భయ్యా కిత్నా 1000
1000 के 5 होने वाले हैं ये, 1000 के 5।
1000కి 5
రూపాయలకు 5 ఇస్తున్నారు. కానీ అట్లా ఇస్తే సొసైటీ కంచికి అయితే నాకైతే సాటిస్ఫై లేను.
కిక్ రాలేదు.
ఎందుకంటే కిక్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే సొసైటీ కంచి ఛాలెంజింగ్ ప్రైస్ అంటే 1000 కి 7 పీస్ దింగే మదర్ భాయ్. అప్నే ఫస్ట్ హమారీ బహనా హై పూరే 1000 కి 7 పీసెస్ ఇస్తున్నాను మా అక్క చెల్లెలకి.
आप
ఎందుకంటే సొసైటీ కంచి రాహుల్ భాయ్ వచ్చిన తర్వాత కిక్ రావాలా వద్దా
మీకు వచ్చేసింది. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే వీక్కి 7 days, so 7 tops.
అంటే మీరు సొసైటీ కంచి వచ్చినప్పుడు 7 టాప్స్ డిఫరెంట్ డిఫరెంట్ వేసుకొని రావాలని మా కోరికే. ఇక మీరు బయట తీసుకుంటే ఇవన్నీ ఎక్స్పెన్సివ్ ఉంటాయి. కానీ ఒక ఫ్రంట్ మన షాప్ ఉంది, మన నేబర్ ఉన్నాను మదర్ బాయ్ కూడా. నేనేమనుకున్నానంటే ఇప్పటివరకైతే నేను ఏ వీడియోస్ తీయలేదు ఎక్కువ, మన మదర్ బాయ్కి కొద్దిగా హెల్ప్ అన్నట్టు.
అవును,
ఇగోండి మీరు వెరైటీస్ చూడండి, చాలా బాగా నాకు నచ్చినాయి ఒక్కసారి. కాబట్టి మీకు ఇట్లా వెరైటీస్ చూపిస్తున్నాను. 1000కి 7 పీసెస్ అయితే ఎక్కడ రావు. ఇది రావు భయ్యా పక్కడో చూడొచ్చు మీరు.
ఇవన్నీ అంటే మనకి మిక్స్డ్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి, డిఫరెంట్
మిక్స్డ్
మిక్స్
ఫ్యాబ్రిక్స్.
ఫ్యాబ్రిక్లో ఉన్నాయి, మిక్స్డ్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయి అన్ని.
ఫ్యాబ్రిక్ होने वाला है।
ఇగోండి ఇప్పుడు మీరు ఒక్కసారి షాప్ కలెక్షన్ చూడండి, అన్ని వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో చాలా ఉంటాయి.
ఓకే.
ये भी थोड़े కలెక్షన్స్ बताइए आप మదర్ భాయ్, ఇధర్ సే నికాల్ के आप एक एक చూడండి. ఇప్పుడు మీరు ఒక్క రఫ్లీగా అంటున్నా, నార్మల్గా ఇది సెట్ వైజ్లో నేను బయట చూసినాను. సెట్ వైజ్లో చూసినప్పుడు అంటే 800 రూపీస్, 700 రూపీస్, కానీ bale to bale bundle to bundle తీసుకోవాలి, 8-8 పీసెస్ అంటారు. కానీ ఇక్కడ 1000కి 7 అంటే 5 పీసెస్ అయితే వీళ్ళు ఇస్తున్న ఆఫర్.
ఆహా,
సొసైటీ కంచి సారీ 1000 ఇట్లా మీరు చూపేయండి రాహుల్ భయ్యాది ఆఫర్ మీద ఆఫర్, 7 పీసెస్ వచ్చేస్తున్నాయి
7 పీసెస్ వస్తాయి జస్ట్ 1000 రూపీస్కి.
जस्ट
జస్ట్ 1000కి 7.
యా,
ఇంకోటి ये क्या रेट का है मदर भाई? ये थोड़ा एक पर्सन देखा था, बहुत अच्छा लगा, बहुत ज्यादा अच्छा लगा मेरे को. मैंने आजकल लोगों ट्रेंड दिख रहा क्या रेट का ये
ये 1000 रुपीज़ में बेच रहे हैं हम लोग,
బెస్ట్
कितना
1000 रुपीज़ में।
1000
1000 రూపాయలు అంట. కానీ మనకు అట్లా కిక్ రాలేదు. కిక్ ఎప్పుడు వస్తుంది అంటే ఓన్లీ मैं एक ये वीक के लिए मेरे बहनों के लिए ऑफर में दे रहा हूँ ఓన్లీ 250 రూపీస్.
250 రూపీస్
यस,
అంటే ఇక
పక్కా
ओनली 250 ओनली राहुल भैया
మనం చెప్పేసామంటే కదా, मैं बोल दिया भाई मेरी बहनों के लिए पक्का देना ही पड़ेगा आपको.
दे देंगे भाई।
स्टॉक नहीं है, ये नहीं है, नहीं है, 250 रुपए में
हो बहुत सारा स्टॉक उसमें भी रखे हुआ,
स्टॉक है,
स्टॉक है ना और बहुत सारा है, लेकिन 250 रुपए
बहुत है उसमें भी रखे हुआ।
मॉडल्स भी है उधर.
से देना है.
250 रुपये से दे देंगे।
కలర్ చార్ట్ ఒక్కసారి చూద్దాం మనం, ఎందుకంటే మా మదర్ భాయ్ కొద్దిగా చెప్పడానికి వెనక ముంగట అవుతాడు, కానీ చూస్తారంటారు మమ్మల్ని. ఇగోండి ఏ ఇద్దరు ఒకటే నికాలో
ఇది కూడా ఓకే. ఇదిగోండి, ఇంకా నాకు ఇంకా కలర్స్ ఇవి
మీరు చూడొచ్చు,
देखो देखो
కూడా ఇచ్చారు వీళ్ళు.
కలర్స్ కూడా చూపించారా అక్కడ.
మీరు చూడొచ్చు, చాలా టాప్ ఉన్నాయి, మంచి మంచి ఉన్నాయి.
బాగున్నాయి కదా భయ్యా? వెస్ట్రన్ లుక్.
కానీ వీళ్ళైతే 1000 రూపాయలకు అమ్ముతున్నారు, నేను మొన్న చూశాను. కానీ సొసైటీ కంచికి కిక్ వచ్చిందంటే ప్రైస్ 250 రూపీస్కి ఎవ్వరు ఇవ్వలేరు.
ఇప్పుడు ఇక్కడ ఇవి
ये लेकिन देना पड़ेगा आपको कंपलसरी, एक हफ्ते के लिए 250 रुपये में देना पड़ेगा.
दे देंगे।
తొందర తొందర విజిట్ అయిపోండి, ఉరికి వచ్చేసేలే.
మరి ఆన్లైన్ సంగతి ఏమంటారు?
ఆన్లైన్ సంగతి అంటే ఆయన కొద్దిగా ఇప్పుడు స్టార్ట్అప్ ఉంది, అంత కాలేదు. కానీ మీకు ఒక్కటి చెప్తున్నా, షిప్పింగ్ ఛార్జెస్ అనేది పడుతుంది వీళ్ళ దగ్గర. ఎంత అవుతుందో అంత షిప్పింగ్ ఛార్జెస్ పెడతారు. ఆన్లైన్లో కూడా మీకు పంపిస్తారు.
ఇస్తారు కదా పక్క ఆన్లైన్ సర్వీస్ ఇస్తారు.
ఆన్లైన్ నంబర్, ఆన్లైన్ సర్వీస్ ఇస్తారు. నంబర్స్ ఉంటాయి అక్కడ, నంబర్స్ आप डालिए, ఫోన్స్ उठा के రెస్పాన్స్ दीजिए.
ఓకే,
Address కావాలంటే సొసైటీ కంచి సర్వీస్కి ఎదురుగానే వీళ్ళ షాప్ ఉంది, ఆపోజిట్ లో ఉంది.
ఆపోజిట్. ఒక్కసారి స్టోర్ నేమ్ మళ్ళీ చెప్దాం అంటే.
స్టోర్ నామ్ एक बार बोल दो मजहर भी आपका.
ये सुपर टॉप्स होने वाला है, societykanchi के सामने ही हम लोगों का स्टोर होने वाला है। एकदम हम लोग का न्यू ओपनिंग शॉप है। आप देख सकते हैं बहुत सारी कुर्तीज़ में वैरायटी आके अवेलेबल है। जैसा कि राहुल भाई ने बोला है कि हम लोग 1000 के 7 दे देंगे राहुल भाई के बहनों के लिए। जो भी कस्टमर्स आएंगे, सैटरडे और संडे की सेल होने वाली है ये, तो आप जल्द विजिट करने की कोशिश कीजिए, बहुत सारा स्टॉक आके अवेलेबल है।
ఓకే.
और ఇంకోటి చెప్తున్నాను మీకు అందరికీ, ఇట్లాంటి ఇదైతే ఇప్పుడు టాప్స్ తెప్పించాను, ఎందుకంటే మా అక్క చెల్లెలు అంటారు టాప్స్ టాప్స్ తెప్పియండి అంటే ఈ టాప్స్ తెప్పించాను. నెక్స్ట్ వీక్ గురించి కూడా చెప్తున్నాను, కొద్దిగా వీలైతే మా బ్రదర్స్ చెప్పారు అందరికీ అక్క చెల్లెలు చేస్తున్నాం మంచి షాప్ చూసి మా గురించి కూడా ఏమైనా కుర్తాల షాప్స్ తేవచ్చు అని. ఆ నెక్స్ట్ వీక్ మీ గురించి కూడా కుర్తాల షాప్స్ చేస్తున్నాం. ఎట్లాంటి షాప్స్ని నేను కూడా సపోర్ట్ చేస్తున్నాను, మీరు కూడా కొద్దిగా ఏదైనా చిన్న షాప్ ఉంటే నేనైతే చాలా సపోర్ట్ చేయాలనుకుంటున్నాను, మీరు కూడా కంటిన్యూ చేయండి.
చూసారు కదండి, రాహుల్ భయ్య అయితే ఆఫర్స్ చెప్పేసి వెళ్ళారు. ఇంకా కొంచెం కలెక్షన్ చూపిస్తే మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి. భయ్య ఇప్పుడు ఇవన్నీ కూడా 1000 రూపీస్కి సరే.
और यहाँ से लेकर पूरा वहाँ तक जितना भी पूरा स्टॉक है ना, पूरा 1000 के 7 में है ये वाला।
ఓకే సార్, ఎంత బాగున్నాయి చూసారా స్లీవ్స్ దగ్గర, అంటే ప్రతిదీ డిఫరెంట్ అనమాట. సైజెస్ ఏమేమి ఉంటాయి మన దగ్గర ఇప్పుడు?
साइजेस मीडियम से लेके 3XL तक साइजेस मिल जाएंगे आपको।
Up to 3XL, M to 3XL వరకు ఉంటాయన్నమాట.
3XL।
సో అంటే కాటన్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ అండి. సమ్మర్ వేర్కి కూడా ఉన్నాయి, ఆఫీస్ వేర్కి ఉన్నాయి. సో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ కొన్ని, అంటే ఫ్యాబ్రిక్ చూస్తే మనకు అర్థమవుతుంది కదా అట్లా అనమాట. సో ఒకసారి విజిట్ చేస్తే అసలు ఏంటి కలెక్షన్ అనేది అర్థమవుతుంది. 1000 రూపీస్కి 7 వస్తాయి మనకి. సో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తారంట. ఇంకా ఫస్ట్ టైం న్యూ షాప్ కొత్తగానే స్టార్ట్ చేశారు. సో ఇంకా రెగ్యులర్గా మనం కూడా అప్లోడ్ చేస్తూ ఉందాం, ఇంకా మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది ఇవన్నీ అనమాట. సో ये पूरा है ना भैया, इधर तक वहाँ से ये भी है नीचे का भी।
जी हाँ, ये पूरा 1000 के 7 में आ जाएगा। वहाँ से पूरा पूरा नीचे का भी जितना भी है ना, नीचे का स्टॉक पूरा आ जाएगा।
Okay, సో వర్క్ ఫ్యాన్సీ టైప్ కూడా వచ్చాయి already, all mix.
all mix मिलता है इसमें पूरा।
Okay okay. So ఇప్పుడు 2 పీస్లో కొంచెం కలెక్షన్ చూపిస్తారంటండి, చూడండి ఇట్లాగా.
సో ఇవి ఎలా ఆఫర్ ఏంటి భయ్యా వీటికి?
1000 के 3।
1000కి 3 ఇస్తారంట. ఇవి 1000 రూపీస్కి 3, 2 పీసే ఇది కార్డ్ సెట్టా?
इसमें बहुत वैरायटी। हाँ, 2 पीस।
ఓకే. సో ఇవి కూడా 1000కి 3యా?
हाँ, 1000 के 3 है ये।
ఓకే. సో సైజెస్ भी मिलेगा इसमें?
हाँ, XL, double XL, large.
Okay. So ఇట్లా చూడండి, ఇప్పుడు ట్రెండ్ కదా మొత్తం కూడా చాలా ఉన్నాయండి అసలు. అంటే ప్రతిరోజు న్యూ స్టాక్ అనేది అప్డేట్ అవుతూనే ఉంటుందంట. నేను ఈరోజు చూపించిన స్టాకే కాదు, చాలా వచ్చేస్తుందండి వీళ్ళ దగ్గర అయితే. సో ఇంకా చాలానే ఉన్నాయి. సో అన్నీ షాప్ టూర్ లాగా కొంచెం కొంచెం కలెక్షన్ అయితే ఈరోజు చూద్దాం.
ये జీన్స్
జీన్సా? ఓకే. వీటిల్లో కూడా ఆఫర్స్ ఉన్నాయా?
इसमें 1000 के 5 का ऑफर है।
1005, 1000కి 5 ఇస్తారంట.
5
చూడండి ఇంకా.
ladies wear jeans.
Yeah. So ఇంకా ఆఫీస్ వేర్కైనా కాలేజ్ గోయింగ్ గర్ల్స్కైనా కూడా సూపర్ అని చెప్పాలి. ఎందుకంటే ఇన్ని రోజులు మనం సొసైటీ కంచిలో ఇక్కడ శారీస్ ఆఫర్లో చూసాము. ఈసారి మనకి మంచి షాప్ వచ్చేసింది, సూపర్ టాప్స్ అండి షాప్ నేమ్ అయితే. ఇట్లా మనకి బ్రాండెడ్ వెస్ట్రన్ వేర్ కానీ మనకి క్యాజువల్ వేర్కి కానీ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో చాలా రకాల కలెక్షన్స్ అయితే ఉన్నాయి వీళ్ళ షాప్లో. సో 1000 రూపీస్కి 7 టాప్స్ అనుకున్నాం కదండి, ఇంకా కొంచెం క్లియర్గా చూపిద్దామని చెప్పేసి కొన్ని అయితే సెలెక్ట్ చేసాము. ఇట్లా ఫ్యాన్సీ వర్క్తో ఉన్నటువంటివి కూడా వచ్చేస్తాయి. అన్నీ 1000కి 7 అనమాట. సో ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తామని చెప్పారు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. ఇలా చూడండి, ఇట్లా వెస్ట్రన్ వేర్కి అట్లా జీన్స్ పైకి వేసుకునే షార్ట్ టాప్స్ ఉన్నాయి. ఇలా చూడొచ్చు, మంచి కాటన్ ప్రింటెడ్ టాప్స్ ఉన్నాయి. ఇదైతే ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ చూసారా ఎలా ఉందో, మంచి స్టైలిష్ లుక్తో అయితే ఉంది. ఇట్లా కొంచెం వర్క్తో కావాలి అనుకుంటే అట్లా కూడా చాలా ఉన్నాయి. సో ఫాస్ట్గా చూస్తూ ఉండండి, మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసేయండి. సో స్టోర్కి వస్తే మంచిదండి, ఎందుకంటే ఇక్కడ వీళ్ళది కూడా న్యూ స్టోర్. ఎలాగూ సాటర్డే మనకి సొసైటీ కంచికి వస్తుంటారు కదా, అట్లా అపోజిటే ఉంటుంది. ఇంకా మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా కొత్తగా వాచ్ చేసే వాళ్ళ కోసం అయితే అడ్రస్ డీటెయిల్స్ మళ్ళీ చెప్పేస్తారు. సికింద్రాబాద్ అండి, మనకి రామ్ గోపాల్పేట్ పోలీస్ స్టేషన్ ఆపోజిట్ లేన్లోకి రావాలి. ఇక్కడ ఒక మసీద్ ఉంటుంది, దానికి లెఫ్ట్ సైడ్లో వచ్చేస్తుంది. చాలా బాగుంది ఇది సాటిన్ అట్లా ఫ్యాబ్రిక్ ఇట్లా చూడండి. సో నంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 1000 రూపీస్కి 7 ఆఫర్లు ఇస్తారు. And Saturday Sunday offer అవయ్యా ఇది only 2 days ఆఫరా?
Saturday Sunday offer, 2 days, only 2 days offer.
Only 2 days offer అంట. ఇది కూడా వీవింగ్లో అయితే వచ్చేసింది ఇట్లాగా. సో నెక్స్ట్ వన్ చూడండి, ప్రింటెడ్ టైపే. సో ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మిక్స్ అండ్ మ్యాచ్ అట్లా వచ్చాయి. ఇలా చూడొచ్చు. అంటే వీడియోలో చూపించడం అనే అనుకోకండి, చాలా కలెక్షన్స్ అయితే చాలా ఉంటాయి. అండ్ సాటర్డే సండే వీళ్ళ స్టోర్లో కూడా చాలా రష్ ఉంటారంట. సో మీరు వచ్చేసేయండి, వస్తే మీకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్స్ చూస్తున్నారు కదా, రెగ్యులర్గా చూసినట్టుగా అయితే లేవండి, చాలా ట్రెండీ మోడల్స్ అయితే ఉన్నాయి. ఎట్లాగా అంటే షార్ట్ టాప్స్ ఉన్నాయి, కొంచెం నీ లెంత్ వరకు వచ్చే టాప్స్ కూడా ఉన్నాయి. ఏదైతే ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చింది. ఈ మధ్య కొరియన్ బ్రాండెడ్ కలెక్షన్స్ అనేసి చాలా రకాలు వస్తున్నాయి కదా, అట్లాంటివి కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా చూడండి, అదే. సో సెమీ పార్టీ వేర్ కావచ్చు, కంప్లీట్ పార్టీ వేర్ కావచ్చు, కొన్ని అయితే క్యాజువల్ వేర్కి చాలా బాగుంటాయి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసే విధంగా చాలా ఫ్యాబ్రిక్స్ అన్నీ అట్లాగే ఉన్నాయి, నార్మల్ వాష్ చేసే విధంగానే ఉన్నాయి. సో చూసారు కదా, ఇదైతే మొత్తం కొంచెం ట్రెడిషనల్ ప్యాటర్న్లో బనారసి బూటీ మోడల్లో అయితే వచ్చేసింది. కూడా బాగుంది, మంచి కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇట్లా అండి, వన్ బై వన్ చూస్తూనే ఉండండి. ఇది కూడా బాగుంది, మంచి కంప్లీట్ కాటన్, చిన్న చిన్నగా వర్క్ ఇచ్చారు, ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చేసారు. ఇలా ఇది కూడా చూడండి, మంచి మెరూన్ కలర్. అసలు ఎంత సింపుల్గా నెక్ ప్యాటర్న్ కూడా ఇచ్చారు చూడండి. స్లీవ్స్కి కూడా ఇట్లా వర్క్ అయితే ఇచ్చారు. సో ఇదొకటి ఇట్లా. ఇవే కాకుండా నేను ఇందాక చూపించాను, ఇటువైపు ఉన్నవన్నీ కూడా అన్ని క్యాటలాగ్స్ ఇవన్నీ కూడా అంతే అండి, ఆఫర్లోనే ఇచ్చేస్తున్నారు. 1000 రూపీస్కి 7 ఇస్తారు. Thank you so much భయ్యా.
Thank you.
So విన్నారు కదా, ఇంకా కలెక్షన్ అనేది మీరు డీటెయిల్గా చూసుకోవాలి అంటే మాత్రం డెఫినెట్గా స్టోర్కి అనేది విజిట్ చేసేసేయండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.